నమస్తే, welcome to Vedha Telugu. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఈ జూలై నెలలో మకర రాశి వారి జాతక ఫలం ఏ విధంగా ఉండబోతుందో మీ చిలక జ్యోతిష్యం ప్రకారం తెలియచేయండి.
జానకిరామ్ని అడిగి చూద్దామండి. ద్వాదశ రాశుల్లో పదవ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఎలా ఉందో చూడు జానకిరామ్. మకర రాశి వారి జాతకం ప్రయత్న యోగం భూత భవిష్యత్ వర్ధమానం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, భవిష్యత్తు యోగ బలంది, తలించిన కార్యంది, చదువు విద్య ఉద్యోగంది, ఆరోగ్యంది, సంతానంది, సంసారంది, కుటుంబ బలంది, పర్సనల్ లైఫ్ది, రాజకీయ రంగంది, కళారంగంది. ముఖ్యంగా వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండు మకర రాశి వారి జాతకంలో.
ఓకే
అలాగే మాత్రం గోపాలకృష్ణుడు వచ్చిండు, మురళీకృష్ణుడు వచ్చిండు. మకర రాశి వారి జాతకానికి చాలా వరకు అనుకూలం ఉన్నదండి వారి పేరు మీద. ఎల్నాటి శని ప్రభావం నడుస్తున్నా కానీ మాత్రం వారికి మకర రాశి వారికి అధిపతి శనేశ్వరుడు కాబట్టి మంచి జరిగే అవకాశం ఉంది. కానీ చెడు జరిగే అవకాశం ఎంత ఉన్నా కానీ మాత్రం వారికి అంత నష్టం రాదండి. ఒక రకంగా నష్టం వచ్చినా కానీ ఇంకో రకంగా మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ముప్పై రెండు సంవత్సరాల నుంచి నలభై ఐదు లోపల ఉన్న వారికి ఇబ్బందులు తప్పవండి మకర రాశి వారికి. కానీ ఇరవై నుంచి ముప్పై లోపల వయసు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం నలభై రెండు నుంచి పడితే మాత్రం యాభై అరవై సంవత్సరాలు ఉన్న వరకు కలిసి వస్తుందండి. చాలామంది ఎల్నాటి శని ప్రభావం అంటే చాలా పెద్ద ఏదో ఒక ఇబ్బంది వచ్చింది అనుకుంటారు. కానీ ఎల్నాటి శని ప్రభావం మంచి జరిగే అవకాశం ఉంటుంది, చెడు జరిగే అవకాశం ఉంటుంది. జీవితాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టైనా సరే ఒక దారికి తెచ్చే అవకాశం ఉంటుందండి. అన్ని గ్రహాల్లో కంటే మాత్రం శని గ్రహం మాత్రం చాలా వరకు ధర్మబద్ధంగా నడుస్తుందండి. దేవుళ్ళకైనా మనుషులకైనా ఎవరికైనా సరే ఆ గ్రహ బలమే అట్లా. కాకపోతే ఏ పని అయినా మాత్రం నిదానంగా నిదానంగా అవుతూనే ఉంటుంది. ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మకర రాశి వారికి ధనిష్టా నక్షత్రం వారికి ఇబ్బంది ఉండదండి, కలిసి వస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న వారికి ఇబ్బందులు తప్పవు. సూర్యుడు అధిపతి, ఎందుకంటే సూర్యుడికి శనేశ్వరునికి పడదు కాబట్టి ఇబ్బందులు తప్పవు. రక్త సంబంధికులతో అయిన వారితో, అలాగే దాయుదులు అంటారు, పాలోళ్ళు అంటారు, అటువంటి వారితో ఇబ్బందులు తప్పవు. స్త్రీ పీడ కూడా తప్పదు వారికి. స్త్రీలతో వారు విరోధం తెచ్చుకోవడం కానీ, లేదా వాళ్ళ టైం బాగాలేకుండా స్త్రీలే వీరితో విరోధం పడటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అలాగే ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం వారికి మాత్రం శుభయోగం ఉంటుంది. అని మకర రాశి వారి లక్షణం ఏంటంటే మాత్రం మకర స్వభావం ఉంటుందండి. మొసలి పట్టు, పట్టిన పట్టు వదలరు. ఒక పని అనుకున్నారంటే సాధించేదాకా వదిలిపెట్టరు. తల తాకట్టు పెట్టైనా సరే ఒక పని సాధించే వరకు వదిలిపెట్టరు.
పని రాక్షసులు ఈ రాశివారు. పని చేయరు సామాన్యంగా, చేసినంటే పని రాక్షసులు.
ఓకే.
ఈ రాశివారి జాతకంలో విశేషమైన యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మకర సంక్రాంతి మణంలో మాత్రం మకర సంక్రాంతి ఘడియల మాత్రం అయ్యప్ప స్వామి పూజ ఉంటుంది. కాబట్టి వీరికి దైవభక్తి కూడా చాలా ఉంటుంది, కోపం కూడా చాలా ఉంటుంది, తొందరపాటు ఉంటుంది, కోపం ఉంటుంది. ఇంకా ఎందుకు కోపడ్డా అని బాధపడతారు, అసంటి స్వభావం ఉంటుంది. పిల్లల మనస్తత్వం ఉంటుంది వీరి జాతక బలానికి. పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. పిల్లల కాడ పిల్లల బుద్ధి, పెద్దల కాడ పెద్దల బుద్ధి, ముసలుల కాడ ముసలుల బుద్ధి. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే ముఖ్యంగా ఎల్నాటి శని ప్రభావం ఉంది కానీ అంతగానం నష్టం చేయదు. కాబట్టి ఈ రాశివారు మాత్రం ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. గురు శుక్ర మంగళవారం మంచిది వీరి జాతక బలానికి. శనివారం కూడా కలిసి వస్తుంది. తిథిలో పంచమి, దశమి, సప్తమి, అలాగే త్రయోదశి ఈ ఘడియలో వీరు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అందులో అమాస ముందర కూడా ఉంటాయి, అమాస తర్వాత కూడా ఉంటాయి. పుణ్యం ఘడియలో మాత్రం కలిసి వస్తాయి, అమాస ఘడియలో ఇబ్బంది వస్తాయి. బహుళపక్షం అంటారు, శుక్లపక్షం అంటారు. శుక్లపక్ష ఉన్న పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి కలిసి వచ్చే అవకాశం ఉందండి. బహుళపక్షం కొంచెం ఇబ్బందికరమయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కలిసి వస్తుంది, బాలి బాలికలకు కలిసి వస్తుంది, బాలలకు ఇబ్బందులు తప్పవు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారు చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు ఈ సంవత్సర బలం. అలాగే ఏరే దేశం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు ఖచ్చితంగా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది వీరి పేరు మీద. గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునేవారు టైం పడుతుంది వీరి జాతక బలానికి.
ఓకే.
అలాగే వీరి జాతక బలంలో ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదు వీరి పేరు మీద, కానీ పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. కానీ ఇబ్బందులు తప్పవు కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం వీరికి పుట్టిన ఘడియ మంచిగా ఉంటే మాత్రం, గ్రహాలు మంచిగా ఉంటే మాత్రం తిరుగు ఉండదండి మకర రాశి వారి జాతక బలానికి. మకర రాశి శనీశ్వరుడు అధిపతి. రెండోది ఏంటంటే మాత్రం ఇప్పుడు రాచరిక రాచరిక యోగం నడుస్తలేదండి భూమి మీద ఎక్కువ. రాచరిక యోగం నడుస్తలేదు. వెనకటి కాలంలో రాజుల కాలం నడిచేది, రాచరిక యోగం నడిచేది. రెండు మూడు దేశాల్లో నడుస్తుంది రాచరిక యోగం. ఒకటి లండన్లో నడుస్తుంది, రెండోది నేపాల్లో నడుస్తుంది, సౌదీ కాడ నడుస్తుంది. ఏ ఏరియా ప్రాంతంలో మాత్రం ప్రజాయోగ బలం నడుస్తుంది. కాబట్టి రాజకీయ రంగంలో రాణించే అవకాశం ఉంది. ఈ రాశి వారికి మాత్రం ఇప్పుడు ఈ నెల అయితే చాలా వరకు మంచిగా ఉన్నదండి. మీరు ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా మాత్రం శ్రీకృష్ణుడికి షిరిడి సాయికి సందర్శనం చేయటం, అలాగే మాత్రం శనీశ్వరు శని శింగణపూర్ పోయి శనీశ్వరుని పూజ చేయించడం చాలా మంచిది. విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.
ధన్యవాదాలు గురుగారు.